హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ అయితే వస్తుంది కదండి. ఈ దీపావళి పండుగకి మనం దీపారాధన ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి ఒత్తులు కూడా మనకి ఎక్కువగానే అవసరం ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, నిమిషాల్లో ఒత్తులైతే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా దూదిని ఈ విధంగా చిన్న చిన్నగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలోనే వందకు పైగా ఒత్తులను అనేది రెడీ చేసేసుకోవచ్చు. కొంచెం పల్చగానే ఉండాలండి, మరీ ఎక్కువ మందంగా ఉండకూడదు అనమాట. నేనైతే ఇక్కడ ఈ ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి చాకింగ్ బోర్డు అయితే తీసుకున్నానండి. ఈ చాకింగ్ బోర్డు ప్లేస్లో మీరు పిల్లలది ఏదైనా ఎగ్జామ్ ప్యాడ్ ఉన్నా తీసుకోవచ్చు. రెడీ చేసి పెట్టుకున్న ఈ దూదిని ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టుకుంటూ సెంటర్కి అగరబత్తి పుల్లను పెట్టేసుకొని ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తులు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి అన్నమాట. మనం దూదిని ముందే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలోనే వందకు పైగా ఒత్తులను అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఒక చోట సన్నగా ఒక చోట లావుగా కాకుండా ఒకే లెవెల్లో వస్తాయన్నమాట. చూడండి ఒత్తి అయితే ఎంత చక్కగా వస్తుందో. చూడండి, నేనైతే ఒక్క చేత్తో ఒత్తిని చేసుకోవడం అని చెప్పాను కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దూదిని ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్కి అగరబత్తి పుల్లను పెట్టేసుకొని ఈ విధంగా ఒకటి రెండు సార్లుగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒక్క చేత్తోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఒక చిన్న బౌల్లో కొద్దిగా పచ్చి పాలనైతే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా దూదిని తీసుకుంటూ ఈ సెంటర్లో ఈ విధంగా చిన్న దూది ఉండనైతే పెట్టుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని కొద్దిగా పచ్చి పాలని మన వేళ్ళకి డిప్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనం పాలని అద్దుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవడం వల్ల మనకి ఒత్తులు కూడా బాగా గట్టిగాను ఉంటాయి, ఒత్తులు కూడా చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి పువ్వొత్తులు అయితే ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా పువ్వొత్తుల్ని చేత్తో చేసుకోవడం రాని వాళ్ళు ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తిని పెట్టేసుకొని పైనుండి మరికొంచెం కాటన్ తీసుకొని పాలని కొద్దిగా అప్లై చేసుకుంటూ రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మనకి ఒత్తులు పెద్దగా రావాలి, ఒత్తి పెట్టుకున్నా కూడా పడిపోకుండా అలాగే స్ట్రైట్గా ఉండి దీపం ఎక్కువసేపు మలగాలి అనేవాళ్ళు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మనం పాలని అప్లై చేసుకొని ఒత్తులు చేసుకుంటాం కాబట్టి ఒత్తులు కూడా గట్టిగా చాలా బాగుస్తాయి. దీపం వెలిగించుకున్నప్పుడు కూడా మనకి దీపం కూడా చక్కగా వెలుగుతుందన్నమాట. చూడండి, నేనైతే ఇన్ని ఒత్తులను అయితే రెడీ చేసుకున్నాను.
ఇదే విధంగా మీకు ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఒత్తులనైతే నిలబెట్టి కూడా చూపిస్తున్నాను. ఒత్తులైతే ఎంత స్ట్రైట్గా నించున్నాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి డబల్ ఒత్తులు ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ముందుగా కొద్ది కొద్దిగా దూదిని అయితే తీసుకుంటూ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన దగ్గర చాక్ బోర్డ్ అయితే ఉంటుంది కదండి, ఆ బోర్డుని తీసేసుకొని ఈ విధంగా దూదిని పెట్టేసుకొని సెంటర్కి అగరబత్తి పుల్లని పెట్టేసుకొని ఒక్కటి రెండు సార్లుగా అలా రోల్ చేసామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా ఒత్తుల్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు చేతులతోన ఒత్తినైతే ఈ విధంగా పేడుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు కుంకుమ ఒత్తులు కూడా చేస్తున్నానండి. వాటి కోసం పసుపు కుంకుమ పచ్చి పాలను అయితే తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ ఒక పువ్వు ఒత్తిని తీసేసుకొని కొద్దిగా పాలు కొద్దిగా కుంకుమ అద్దుకొని ఈ విధంగా చూడండి, ఒత్తికి ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గట్టిగా తిప్పుకోవాలి. చూడండి, కుంకుమ ఒత్తి అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ఇదే విధంగా కొద్దిగా పాలని ఈ విధంగా అద్దుకొని కొద్దిగా కుంకుమ అద్దుకొని ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే. ఇదే విధంగా మీరు ఎన్ని కుంకుమ ఒత్తులు చేసుకోవాలి అనుకుంటున్నారో అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసేసుకోవడమే. ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి, మనకు పెద్ద కష్టమేం అనిపించదు అనమాట. చూసారు కదండి, కుంకుమ పువ్వొత్తులు ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. ఇప్పుడు పసుపు పువ్వొత్తులు కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవడమే. ఫస్ట్గా చూడండి, కొద్దిగా పాలు కొద్దిగా పసుపును అద్దుకొని ఒత్తికైతే ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే. కొంచెం ఈ విధంగా గట్టిగా తిప్పామనుకోండి, ఒత్తి పడిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఈ కుంకుమ ఒత్తులు పసుపు ఒత్తులు తయారు చేసుకునేటప్పుడు మనం వెంటనే బాక్స్లో పెట్టుకోకూడదండి, కొంచెం ఆరినాక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత ఈజీగా పసుపు కుంకుమ ఒత్తులు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం పంచముఖ దీపం ఒత్తుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఒత్తి చేసుకోవటానికి చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా కాటన్ తీసుకొని మనం పువ్వు ఒత్తు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసేసుకొని రెండు వైపులా ఒత్తి అనేది చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఏమైనా ఉంది అనుకుంటే ఈ విధంగా తీసేసుకొని మనం రెండు వైపులా చక్కగా ఈ విధంగా గట్టిగా తిప్పుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా ఐదు ఒత్తులనైతే రెడీ చేసుకోవాలి. కొంచెం గట్టిగా తిప్పుతూ ఒత్తులు అనేవి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిపాలు అయితే తీసుకున్నానండి నేను. ఈ పచ్చిపాలని ఈ విధంగా అద్దుకుంటూ ఒక్కొక్క ఒత్తిని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలన్నమాట.
ఈ పాలని అప్లై చేసుకోవడం వల్ల ఒత్తులు విడిపోకుండా చక్కగా వస్తాయి. చూసారు కదండి, పంచముఖ దీపం ఒత్తి అయితే రెడీ అయిపోయింది. ఫ్లవర్ షేప్లో చాలా బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి సూదితో ఒత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చూడండి, ఈ విధంగా దూదిని పెట్టేసుకొని సెంటర్కి సూదిని పెట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్క చేత్తోనే అండి, ఒక్క చేత్తో ఒకటి రెండు సార్లుగా ఇలా రోల్ చేసామనుకోండి, మనకి ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఫస్ట్గా దూదిని పెట్టేసుకొని దూదికి సెంటర్లో సూదిని పెట్టుకొని ఒక్కసారి అలా అన్నామనుకోండి, చక్కగా ఒత్తి అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సూదిని తీసేసుకున్నాం అనుకోండి, చూడండి ఒత్తి అయితే ఎంత సన్నగా వచ్చిందో. మనకి ఒక సైడ్ లావుగా ఒక సైడ్ సన్నగా అలా లేకుండా అన్నీ ఒకే సైజులో ఒత్తులైతే చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇంత తక్కువ టైంలోనే నేను ఇన్ని ఒత్తులు అయితే రెడీ చేసుకున్నాను. ఒత్తులైతే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ విధంగా మీకు ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని ఒక్క సూది ఉంటే చాలండి, ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా. మనం సన్నగా ఉన్న సూది తీసుకున్నామనుకోండి, సన్నగున్న ఒత్తులైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. కొంచెం లావుగా ఉన్న సూది తీసుకున్నామనుకోండి, లావుగా ఉన్న ఒత్తులైతే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని అతి తక్కువ టైంలోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, మూడు రకాల ఒత్తులు అయితే నేను రెడీ చేసి చూపించాను అనమాట. నార్మల్ ఒత్తులు, పువ్వొత్తులు, డబల్ ఒత్తులు. ఈ విధంగా ఈ టిప్స్ని ఫాలో అయ్యి చేశారనుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఇప్పుడు వచ్చే దీపావళి పండక్కి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండు క్యాండిల్స్ని అయితే తీసేసుకొని నేను ఐదు రూపాయల క్యాండిల్స్ రెండు అయితే తీసుకున్నాను. వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి దీపావళి పండుగ వస్తుంది కదండి. ఈ దీపావళి పండగకి మనం దీపాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి బయట నుండి మనం క్యాండిల్స్ కొనుక్కొచ్చే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చుతోటి మనం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాండిల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ క్యాండిల్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ మూడు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఇవి రెండింటిని కూడా ఈ విధంగా బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఇక్కడ క్యాండిల్స్ని తయారు చేసుకోవటానికి బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, అవైతే కొద్దిగా తీసుకున్నాను. అలాగే మొంటె దీపం ఒకటి, ట్యాబ్లెట్స్ ఖాళీ అయిన షీట్ ఒకటైతే ఉన్నిందండి, అది కూడా తీసుకున్నాను అనమాట. ఈ ట్యాబ్లెట్ షీట్ ఉంది కదండి, ఇందులో మనం క్యాండిల్స్ని తయారు చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా చాలా బాగుస్తాయండి. కొద్దిగా పువ్వొత్తులను అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ క్యాప్స్, దీపం, ఈ ట్యాబ్లెట్ షీట్లలో పువ్వొత్తుల్ని ఫస్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యాండిలు అలాగే నెయ్యి, ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యాప్స్కి అయితే ఫుల్గా పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా ఈ ట్యాబ్లెట్ షీట్లో కూడా మనం ఒత్తులు పెట్టి అరేంజ్ చేసుకున్నాం కదండి, దానికి అలాగే దీపంకి రెండింటికి కూడా ఈ విధంగా మనం తొందరగా పెట్టేసుకోవాలండి. లేదు అంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. మనం క్యాండిల్ నెయ్యి వేసుకొని మెల్ట్ చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్ ఏమంటే తొందరగా ఆరిపోతుందండి. ఈ విధంగా అన్నింటినీ అరేంజ్ చేసేసుకొని వీటిని మనము డీ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి క్యాండిల్స్ అయితే చక్కగా సెట్ అయిపోతాయి. నేనైతే ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టి తీసుకున్నానండి. మనకి దీపం క్యాండిల్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. క్యాండిల్కి దీపం డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా చక్కగా వచ్చిందనమాట. ఇంకా డిజైన్గా ఉన్న దీపాలు తీసేసుకొని ఈ విధంగా క్యాండిల్స్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ట్యాబ్లెట్ షీట్లో చేసుకున్నాం కదండి, ఆ క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను చూడండి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మనం తీసామనుకోండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. చిన్న చిన్న క్యాండిల్స్ ఎంత చక్కగా వచ్చాయి చూడండి. బాటిల్ క్యాప్సుల్లో పెట్టి పెట్టుకున్నాం కదండి, అవి అలాగే డైరెక్ట్గా అయినా వెలిగించుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా క్యాండిల్స్ని తీసేసి మనం సపరేట్గా దీపాల్లో పెట్టైనా కూడా వెలిగించుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే అన్ని క్యాండిల్స్ని కూడా చూపిస్తున్నాను, ఎంత చక్కగా వచ్చాయి కదండి క్యాండిల్స్ అయితే. ట్యాబ్లెట్ షీట్లలో పెట్టి పెట్టుకున్నాం కదండి చిన్న చిన్న క్యాండిల్స్, అవైతే చాలా బాగా వచ్చాయండి. దీపంలో ఉన్న క్యాండిల్స్, అలాగే బాటిల్ క్యాప్సుల్లో ఉన్న క్యాండిల్స్, ట్యాబ్లెట్ షీట్లలోనివి అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, దీపావళి పండగప్పుడు అప్పటికప్పుడు మనం దీపారాధన చేసుకోవడానికి చాలా బాగుంటాయి. కొంతమంది అయితే నెయ్యి దీపాలని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు కదండి. ఈ విధంగా ఇంట్లోనే మనం నెయ్యి దీపాలని రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వస్తాయి. మనకు ఖర్చు కూడా పెద్దగా ఏమీ ఉండదండి. రెండు క్యాండిల్స్ అలాగే చిన్న కప్పుతో ఒక కప్పు దాకా నెయ్యి ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండగకి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.